పంట కోత అనంతరం ధాన్యాన్ని నిల్వ చేయటం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కానీ సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే తేమ, చీడపీడలు, ఎలుకలు, పక్షులు వంటి కారణాలతో ధాన్యం నష్టపోతున్నాం. ఇది నాణ్యతను తగ్గించడమే కాకుండా మార్కెట్లో ధర తగ్గే పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి నిల్వ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు ఎంతో కష్టపడి పంటను పండిస్తారు. కానీ ధాన్యాన్ని నిల్వ చేశాక రకరకాల పరిస్థితుల వలన ధాన్యం నష్టపోతుంది. వీటికి ముఖ్యమైన కారణాలు చీడపీడలు, ఎలుకలు, పక్షులు, నల్లులు మరియు తేమ శాతం. నిల్వ చేసిన ధాన్యంలో అనేకమైన చీడపీడలు ఆశించి నష్టపరుస్తాయి. ఈ నష్టం ధాన్యాన్ని నాణ్యతా పరంగా తగ్గించటం లేక ధాన్యాన్ని తినటం వలన పరిమాణం మార్పు కలిగించటం ముఖ్యమైనవి. అదేవిధంగా ధాన్యాన్ని విత్తనం కోసం నిల్వ చేసినప్పుడు విత్తనం యొక్క నాణ్యత తగ్గిపోయి మొలక శాతం తగ్గే అవకాశం అనేది కూడా ఒక ముఖ్యమైన అంశం. ధాన్యాన్ని ఆశించిన పురుగులు ధాన్యంతో పాటు నిల్వ చేసిన డబ్బాలను, బస్తాలను, చెక్క వస్తువులను కూడా నాశనం చేస్తాయి. భారతదేశంలో ఒక అంచనా ప్రకారం వివిధ పంటల్లో పంట కోసిన తర్వాత జరిగే నష్టాలనేది పది శాతంగా అంచనా వేయటం జరిగింది. ఇందులో పండ్లు మరియు కూరగాయల్లో జరిగే నష్టం ఇరవై నుండి నలభై శాతం, పప్పు దినుసులు, నూనె గింజలు మరియు ఆహార ధాన్యాలలో పది నుండి ముప్పై శాతం వరకు ఉంటుంది. పంట కోసిన తర్వాత జరిగే పది శాతం నష్టాలలో సుమారుగా ఆరు పాయింట్ ఐదు ఎనిమిది శాతం నష్టాలు నిల్వ చేసినప్పుడు జరుగుతున్నాయి. నిల్వ చేసినప్పుడు ఆరు పాయింట్ ఐదు ఎనిమిది శాతం జరిగే నష్టాలలో చీడపీడల వలన సున్నా పాయింట్ ఎనిమిది ఐదు శాతం, తేమ వలన సున్నా పాయింట్ ఆరు ఎనిమిది శాతం, ధాన్యం నిల్వ చేసినప్పుడు ఈ కారణాల వలన నష్టం జరుగుతుంది. డాక్టర్ జి పాన్స్ కమిటీ నిర్ధారించారు ఈ విషయాన్ని. ఈ సమస్యల వల్ల నష్టాన్ని తగ్గించాలంటే ధాన్యాన్ని నిల్వ చేసే ముందు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కోత సమయంలో ధాన్యంలో తేమ శాతం సుమారుగా ఇరవై నాలుగు శాతం వరకు ఉంటుంది. అందువల్ల ధాన్యం నిల్వ చేసే ముందు పది నుండి పన్నెండు శాతం ఉండేటట్లు ఎండలో ఆరబెట్టాలి. గింజల్లో ఏడు నుండి ఎనిమిది శాతం ఉంటే పురుగు పట్టకుండా సురక్షితంగా ధాన్యాన్ని నిల్వ ఉంచవచ్చు. తేమ పద్నాలుగు శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే బూజు, తెగుళ్లు సోకి గింజలు నష్టపోతాయి. నిల్వ ఉన్న పాత ధాన్యాన్ని కొత్త ధాన్యంతో కలపకూడదు. వీలైనంత వరకు కొత్త సంచుల్లో ధాన్యం నిల్వ చేయాలి. ఎందుకంటే పాత సంచుల్లో అప్పటికే పురుగు ఆశించి ఉంటే నిల్వలో సులువుగా వ్యాపించి నష్టం చేస్తాయి. కాబట్టి పురుగు ఉధృతిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ పాత సంచులను వాడితే పాత ధాన్యం క్రిమికీటకాలు లేకుండా వాటిని శుభ్రపరిచి ఎండబెట్టాలి. నిల్వ చేసే ముందు గోనె సంచుల్లో పది శాతం వేప ద్రావణం పిచికారీ చేసి వాడుకోవాలి. లేదా ఐదు శాతం వేపగింజల కషాయంలో ముంచి ఆరబెట్టిన గోనె సంచులను వాడాలి. లేదా సంచులపై మలాథియన్ పది మిల్లీలీటర్లు లేదా డెల్టామెత్రిన్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి ఆరబెట్టి తర్వాత నిల్వ చేసుకోవాలి.
ఇక గోదాముల్లో మలాథియన్ యాభై శాతం ఒకటి ఇష్టు వంద నిష్పత్తిలో నీటిలో కలిపి ప్రతి వంద చదరపు మీటర్లకు మూడు లీటర్ల ద్రావణం గాలిలో పిచికారీ చేయాలి. నింపిన బస్తాలను తేమ లేకుండా బస్తాల కింద చెక్కలు లేదా మందపాటి ఈత చాపలు లేదా వరిగడ్డి పరిచి దానిపై సంచులు అమర్చాలి. పక్క గోడలకు కూడా సంచులు తాకకుండా చెక్కలు లేదా చాపలు పెట్టాలి. అపరాలు వంటివి గృహ అవసరాలకై కొద్ది మొత్తంలో నిల్వ చేసేటప్పుడు వేప నూనె లేదా ఆముదం నూనె ప్రతి కిలో గింజలకు ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి నిల్వ చేసుకోవాలి. దీనివల్ల నిల్వలో పురుగుల వలన జరిగే నష్టం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పురుగుల యొక్క గుడ్లు పొదగకుండా, లార్వాలు గింజల్లోకి చొరబడకుండా చనిపోయే అవకాశం ఉంది. విత్తనాలను నింపే సంచుల్లో వేప ఆకులను అడుగున వేసి సంచి నింపిన తర్వాత మళ్లీ ఒక పొర వేపాకులు వేయాలి. వంద కేజీల ధాన్యాన్ని రెండు కేజీల వేపగింజల పొడిని కలిపితే పురుగుల యొక్క నష్టాన్ని తగ్గించుకోవచ్చు. సిఫార్సు చేసిన రసాయనాలను మోతాదుకి మించి ఉపయోగించినప్పుడు పేరుకుపోయిన మందుల అవశేషాలు ధాన్యంలోనే ఉండి కొన్ని జీవరసాయన మార్పులు ఏర్పడి నాణ్యత దెబ్బతింటుంది. నిల్వ చేసే గోదాములను శుభ్రంగా ఉంచుకోవాలి. గోదాములలో పగుళ్లు లేకుండా చూడాలి. తలుపులకి ఖాళీలు, రంధ్రాలు లేకుండా చూడాలి. అపరాలను చిక్కగా చేసిన జనపనార సంచుల్లో కానీ లేదా పాలిథిన్ అమర్చిన సంచుల్లో కానీ నైలాన్ సంచుల్లో కానీ నిల్వ చేసుకోవాలి. విషవాయువులను ఉపయోగించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవో కూడా ఒక్కసారి చూద్దాం. విషవాయువుతో గోదాములను నింపి పురుగు నివారణ చర్యలు తీసుకోవాలి. గోదాములలో వివిధ కీటకాలను అరికట్టుటకు ఒక టన్ను ధాన్యానికి మూడు గ్రాముల అల్యూమినియం ఫాస్ఫైడ్ బిళ్లలను ఒకటి లేదా రెండు వేసుకొని గోదామును వారం రోజులు మూసి ఉంచితే బిళ్లల నుండి విడుదలయ్యే ఫాస్ఫేట్ విషవాయువు కీటకాలను అరికడుతుంది. విషవాయువులను నూనె గింజల రక్షణకు ఉపయోగించకూడదు. విషవాయువులను నింపటానికి ముందుగా నల్లటి పాలిథిన్ పేపర్ బస్తాల మీద పరచటానికి అనువుగా ఉంచుకోవాలి. బిళ్లలను వీలైనంత త్వరగా బస్తాల మధ్య అమర్చి వెంటనే నల్లని పాలిథిన్ పేపర్ కప్పాలి. దాని అంచుల వెంట ఇసుక గాని మట్టి గాని పోసి విషవాయువు లోపల నుండి వెలుపలికి రాకుండా చేయాలి. గోదాములను విషవాయువు ప్రయోగించే ముందుగా కీటకాలను వెంటిలేటర్లను మూసి పేపర్ అంటించి గాలి వెలుపలకు పోకుండా చేయాలి. తేమ నేల నుండి బస్తాలను సోకకుండా ఉండటానికి బస్తాలను దీర్ఘచతురస్రాకారపు చెక్కలపైన ఉంచాలి. ఇక రకరకాల పక్షులు పంట సమయంలో మరియు పంట తీసిన తర్వాత నష్టం చేస్తూ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా రామచిలకలు, కాకులు, పావురాలు, పిచ్చుకలు పంటపైనే ధాన్యాన్ని తింటూ అలాగే కుప్పపోసిన ఎండలో వేసిన గింజలను తింటూ రెట్టలు వేసి పాడు చేస్తాయి. ఇలా అవ్వకుండా వెంటిలేటర్లలో వైర్ మెష్లను ఏర్పాటు చేయటం, తలుపులకి తెర వాడటం, గోడౌన్ దగ్గర ఉన్న పక్షిగూళ్లు తీసివేయటం, కొట్టి బెదిరించటం లాంటి భౌతికమైన పద్ధతులను ఉపయోగించి నష్టాన్ని అరికట్టవచ్చు. ఎలుకల వల్ల కూడా నిల్వ ఉంచిన ధాన్యానికి నష్టం కలుగుతుంది. ధాన్యాన్ని తినటమే కాక వాటి వెంట్రుకలు విసర్జన ద్వారా ధాన్యం నాణ్యత తగ్గి అధిక నష్టం కలుగుతుంది. ఇలా విసర్జించిన ధాన్యం ఆహారానికి కూడా పనికిరావు. అలాగే ఎలుకలు నిల్వ ఉంచిన గోనె సంచులను గాదెలను కొరకటం వలన నష్టం కలుగుతుంది. వీటి నివారణకు గోదాములో రంధ్రాలు, పగుళ్ళు లేకుండా మూసివేయాలి. త్వరగా విషప్రభావం చూపించే జింక్ ఫాస్ఫైడ్ నిదానంగా పనిచేసే బ్రోమోడోయిలిన్ ఉపయోగించి ఎలుకలను నలభై నుండి అరవై శాతం వరకు మూడు నుండి నాలుగు రోజుల్లో అరికట్టవచ్చు. ధాన్యాన్ని నిల్వ చేసేటప్పుడు బస్తాలను అమర్చే విధానాలు కూడా చాలా ముఖ్యం. మూడు ముఖ్యమైన పద్ధతులు ఉన్నాయి. మొదటిది సాధారణ పద్ధతి. ఇందులో బస్తాలను పొడవుగా ఒకదానికొకటి అమర్చి అలాగే పై వరుసల్లో కూడా అదే విధంగా అమర్చాలి. ఈ పద్ధతి వడ్లు, జొన్నలు వంటి ధాన్యాలకు అనుకూలంగా ఉంటుంది. అయితే పద్నాలుగు వరుసల కన్నా ఎక్కువగా అమర్చడం సాధ్యపడదు. ఇక రెండవది క్రిస్ క్రాస్ పద్ధతి. ఇందులో ఒక వరుసలో బస్తాలను పొడవుగా, రెండో వరుసలో వెడల్పుగా, మూడో వరుసలో మళ్ళీ పొడవుగా ఇలా మారుస్తూ ఉండాలి. దీనివలన బస్తాలు పడిపోవటం తగ్గుతుంది. చివరిది బ్లాక్ పద్ధతి. ఇందులో ప్రతి వరుసలో ఒక బస్తా పొడవు వైపు, తర్వాతి బస్తా వెడల్పు వైపు ఉండేలా అమర్చాలి. ఈ విధానంలో బస్తాలను లెక్కించడం చాలా సులభం. ఈ పద్ధతుల్లో ఏదైనా అనుసరిస్తే బస్తాలు స్థిరంగా నిలబడతాయి, గాలి ప్రసరణ సరిగ్గా జరుగుతుంది మరియు నిల్వ నష్టాన్ని తగ్గించవచ్చు. సరైన అమరిక, శుభ్రత మరియు తేమ నివారణ చర్యలతో నాణ్యమైన ధాన్యాన్ని నిల్వ చేసి మంచి మార్కెట్ ధర పొందవచ్చు.